ఈరోజు మనం ఈ వీడియోలో dhanussu raasi వారికి సంబంధించి ఒక ఏడు నెలల పాటు మీ జీవితం మంచి మార్పులు చోటు చేసుకోబోతుంది. ఎందుకంటే కుజుడు అస్తంగత్వం చెందబోతున్నాడు. ఒక ఏడు నెలల పాటు కుజుడు అస్తంగతం చెందబోతున్నాడు. ఈ అస్తగతంలోనే గురువు వక్రం అనేది ఉండబోతుంది ఒక నాలుగు నెలల పాటు. అలాగే శని వక్రత్యాగం చేయబోతున్నాడు. ఈ మూడు గ్రహాల మార్పుల వల్ల dhanussu రాశిలో జన్మించిన వాళ్ళందరికీ కూడా చాలా వరకు తమకు ఎప్పటి నుంచో ఉన్న కొన్ని క్రిటికల్ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ రాబోతుంది. అలాగే ఏదైతే జరిగితే తమ హ్యాపీగా ఉంటారో, ఏదైతే తమ అనుకున్నట్టుగా జరగాలని కోరుకుంటున్నారో అవన్నీ జరగబోతున్నాయి అన్నమాట. అవి పర్సనల్ ఇష్యూస్ కావచ్చు, లేకపోతే ప్రొఫెషనల్ ఇష్యూస్ కావచ్చు, ఏవైనా సరే business రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చు, ఏట్లకైనా సరే తప్పకుండా సొల్యూషన్ వస్తుంది. ఈ సొల్యూషన్ అనేది dhanussu రాశిలో జన్మించిన వాళ్ళందరికీ రాబోతుంది. దశ ఎలాంటి దశలు జరిగినా, పాపగ్రహాలు దర్శినా, ఏ దశలు జరిగినా సరే అవన్నీ కూడా ఏవి మిమ్మల్ని ఆపలేవు. తప్పకుండా ఈ ఏడు నెలల్లో మీరు అనుకున్నది జరగబోతుంది అనమాట. అయితే అవి జరగాలంటే ఏం చేయాలి, ఎందువల్ల జరగబోతుంది, ఎవరు ఎలాంటి రెమెడీలు పాటిస్తే అవి చక్కగా జరుగుతాయి అనే విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాం. స్కిప్ చేయకుండా చూడండి.
చాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరుతాయి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంతుంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశ మహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక నాలుగు వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న nine one six zero eight zero three six four nine అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు రెండు వేల రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి పది రోజుల లోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. నాలుగు వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
Gayatri jyothishalayam YouTube ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న dhanussu raasi వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో నాలుగు గ్రహాల మార్పులు అన్నమాట.
ఆ గ్రహాలు ఏంటంటే మొదటిగా శని వక్రత్యాగం చేయబోతున్నాడు. నవంబర్ పదకొండు నుంచి వక్రత్యాగం చేస్తున్నాడు. ఇలా ఒకసారి వక్రం వెళ్ళి మళ్ళీ వక్రత్యాగం చేయడం వలన గతంలో ఇచ్చే నెగిటివ్ ఫలితాలు తగ్గి చాలా వరకు నాలుగు అర్ధాష్టమ శని ప్రభావం అనేది తగ్గి మంచి ఫలితాలే ధనుసు రాశి వారికి శని ఇస్తాడనమాట. నెక్స్ట్ మీ రాశ్యాధిపతి అష్టమంలో వక్రిస్తున్నాడు ఇప్పటి వరకు డిసెంబర్ ఐదు వరకు, తర్వాత సప్తమంలోకి వచ్చి వక్రిస్తున్నాడు అనమాట. దీనివల్ల కూడా చాలా వరకు మేలే జరుగుతుంది. ఇక దా కుజుడు మొత్తం ఒక ఏడు నెలల పాటు అంటే ఏంటంటే ఈ పదిహేడు అక్టోబర్ పదిహేడు నవంబర్ నుంచి మే పదకొండు వరకు కూడా కుజుడు రవితో కలిసి నలభై ఐదు రోజులు ఒక రాశి, నలభై నలభై ఐదు రోజులు ఒక రాశి, అంటే మొత్తం మీ పన్నెండో స్థానం నుంచి నాలుగో స్థానం వరకు ఒక్కొక్క రాశిలో నలభై ఐదు రోజులు వాళ్ళిద్దరూ కలిసి ఉండడం వలన అస్తంగతం కుజుడు చెందుతున్నాడు. అంటే ఏంటంటే రవితో ఏ గ్రహం అయినా సరే దగ్గరగా ఉంటే కంబస్ట్ అయిపోతుంది, తన శక్తిని కోల్పోతుంది అనమాట. ఇలా ఏడు నెలల పాటు కుజుడు శక్తిని కోల్పోవడం అనేది చాలా చాలా మంచిది. అయితే ఎవరికి మంచిది అనే విషయాన్ని కూడా తెలుసుకుందాం. ఇలాగ budhudu ఏంటంటే నవంబర్ తొమ్మిది నుంచి నవంబర్ ఇరవై తొమ్మిది వరకు వక్రం, అలాగే నవంబర్ పదిహేను నుంచి నవంబర్ ఇరవై ఆరు వరకు కూడా అస్తంగతం. ఇలా బుధగ్రహం కూడా దెబ్బతింటుంది. ఇలా ఎప్పుడైనా సరే గ్రహాలు ఇబ్బంది పడి వక్రం చెందడం, కంబస్ట్ చెందినప్పుడు ఆ ఎఫెక్ట్ అనేది కొంతకాలం ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఈ నాలుగు గ్రహాలు ఇలా ఏర్పడడం వలన చాలా వరకు కూడా ధనుసు రాశి వారి జీవితంలో కొన్ని అనుకోని మార్పులు అనేవి రాబోతున్నాయి అన్నమాట. అవి మనం ఎప్పుడు చెప్తాం అనమాట, ఈ దశలు జరుగుతున్న వాళ్ళకి రావు అంటే శని, rahuvu, ketuvu, కుజుడు దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి ఇవి జరగవు అని చెప్తాం. కానీ ఈ టైంలో ఆ వాళ్ళకు కూడా మంచి మార్పులు వస్తాయి. అయితే వాళ్ళు ఏంటంటే కొంతవరకు దైవారాధన చేసుకోవడం వలన ఆ మార్పులు అనేవి పొందే అవకాశం ఉంటుంది. మిగతా వాళ్ళకి అంటే రవి, బుధ, శుక్ర, గురు దశలు అంతర్దశలు జరిగే వాళ్ళకి మాత్రం తప్పకుండా ఇవి మేలు చేస్తాయన్నమాట. అయితే ఇందులో గురువక్రం, శని వక్రత్యాగం, budhudu వక్రం వీటిలన్నిటికన్నా మెయిన్ రూల్ ఎవరిదంటే కుజుడు యొక్క అస్తంగతం. ఎందుకంటే కుజుడు మన జీవితంలో జరిగే అన్ని విషయాలకి, అన్ని విషయాలు అంటే ఏంటంటే ఈ శని, guruvu వీళ్ళందరూ కూడా ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించి, మనీకి సంబంధించి, మన కంట్రోల్లో లేని విషయాలు జరగాలని కోరుకుంటాం కదా, ఇవన్నమాట. కుజుడు ఏంటంటే మనలో ఉండే సున్నితత్వం, మనలో ఉండే భావ వ్యక్తీకరణ, మనం స్వేచ్ఛగా ఉంటామా, ఎలా ఉంటాం, మనం రూడ్గా బిహేవ్ చేస్తామా, మనం లేకపోతే సున్నితంగా ఉంటామా, ఇవన్నీ కూడా. ఏదన్నా సంఘటన జరిగినప్పుడు మనం వాళ్ళ పాపాన్ని వాళ్ళే పోతారు అంటామా, ఇలాంటి ఇవ ఇలా మనలో ఉండే భావాలు, లేకపోతే వెళ్ళి వాడిని కొట్టొస్తామా, ఇవన్నీ కూడా కుజుడికి సంబంధించినవి. ఇది ప్రొఫెషనల్, ఇది పర్సనల్గా అనమాట. అదే కాకుండా కుజుడు మనకు జరిగే కొన్ని స్పీడ్ అనమాట. అంటే మనం ఏదైనా మిస్ అవ్వకుండా వాటిని క్యాచ్ చేయడం అనమాట. ఈ ఈ టైంలో అవి జరగ జరిగినప్పుడు జరుగుతాయిలే, అయినప్పుడు అవుతాయిలే, మనం ఎంత ముందుకెళ్ళినావో, మనం ఏం చేసినావో, ఇలా కొంతమంది కొన్నిటిని అలా ఆపేసుకుంటూ ఉంటారనమాట. టైం వచ్చినప్పుడు చూద్దాంలే అనుకుంటారనమాట. అలాంటి వాళ్ళందరికీ ఇది తప్పకుండా మంచి టైం అని చెప్పాలి. అలాగే కొంతమంది అయిన వాళ్ళందరినీ వదిలేసి వేరే ఊరు వెళ్ళిపోయి, వేరే కంట్రోల్ కంట్రీ వెళ్ళిపోయి అక్కడ ఒంటరిగా ఉంటూ జీవిస్తూ మనకి ఎప్పుడు మంచి లైఫ్ వస్తుంది, ఎప్పుడు నేను అనుకున్నది మారుతుంది అనుకుని ఎదురు చూస్తారు. వాళ్ళందరికీ కూడా ఇది గుడ్ టైం. అలాగే కొంతమంది కుజుడు బలంగా లేనప్పుడు, కుజుడు అష్టమ స్థానంలోనో షష్టమ స్థానంలోనో వ్యయంలోనో ఉంటే అది కుజు దోషం అంటారనమాట. అలాగే కుజుడు రాహుతోనో శనితోనో ఆస్పెక్ట్లో ఉన్న నీచి పట్టిన అది కూడా కొంతవరకు కుజగ్రహ ఇబ్బంది అనమాట. ఇలాంటివి ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ వ్యక్తులు ఎదుటి వ్యక్తులకి ఎంత మంచి చేసినా, ఎంత బాగా సలహాలు ఇచ్చినా, లేకపోతే ఫైనాన్షియల్గా హెల్ప్ చేసినా ఆ ఎదుటి వ్యక్తులు ఏ మాత్రం వాళ్ళ మీద కృతజ్ఞత ఉండదన్నమాట. వీళ్ళు ఏదైనా కొంచెం చేసుకున్నా సరే వాళ్ళు ఏడుస్తారు, వీళ్ళు బాగుపడినా ఏడుస్తారు, వీళ్ళు ఎప్పుడు బాగోకూడదని కోరుకుంటారు, వాళ్ళ సంతోషాలు వీళ్ళని పాలు పంచుకునేవారు, వీళ్ళకి అవసరానికే వ్యక్తులు గుర్తొస్తారనమాట. వాళ్ళకి వీళ్ళు ఎప్పుడు కూడా ఒక వాళ్ళ కోసం ఎంత ఎదురు చూసినా, ఎంత ప్రేమను పంచినా, ఎంత ఫైనాన్షియల్గా హెల్ప్ చేసినా సరే వాళ్ళ జీవితంలో వాళ్ళకి వీళ్ళకి ఇంపార్టెన్స్ అనేది ఉండదన్నమాట. అలాంటి వ్యక్తులు కూడా ఇది మంచి టైం అనమాట. ఇదంతా కూడా ఈ రిలేషన్షిప్ ఇష్యూస్, గొడవలు, మెంటల్గా టెన్షన్ పెట్టుకోవడం, కొంతమంది లవ్ చేసి వాళ్ళు మోసం చేయడం వల్ల బాగా ఇబ్బంది పడుతూ వాళ్ళని మర్చిపోలేక అలా కొంత కొన్ని సంవత్సరాల పాటు ఆ జీవితంలో అలా ఉండిపోతారనమాట. వాళ్ళకు కూడా ఆ దరిద్రాన్ని వదిలించుకోవడానికి ఇది మంచి టైం అనమాట. ఎందుకంటే కుజుడు ఎప్పుడైనా సరే మనకి ఇరవై రోజులు ఒక నలభై ఐదు రోజులు ఇలా నీచిపడడం, స్తంభించడం, అస్తంగతం జరుగుతూ ఉంటుందన్నమాట. అయితే ఇంత కంటిన్యూగా ఇంత ఏడు నెలల పాటు జరగడం అనేది చాలా రేర్గా జరుగుతుంది, ఈ సంవత్సరమే జరుగుతుంది. కాబట్టి ఈ టైంలో మీకు ఏదైతే జీవితంలో ఇది జరిగితేనే నేను హ్యాపీగా ఉంటాను, ఇది అయితేనే నాకు లైఫు, ఇది ఈ ఈ సమస్య తీరితేనే, ఈ బిజినెస్లో ఎంత సక్సెస్ వస్తేనే, ఈ జాబ్ వస్తేనే, ఈ కంట్రీ వెళ్తేనే, ఈ ఇలా ఇల్లు కట్టుకుంటేనే, ఈ ఇలా అపార్ట్మెంట్ కొనుక్కుంటేనే, లేకపోతే ఈ స్థలం ఇలా కొనుక్కుంటేనే, ఇలా అవి మెటీరియలిస్టిక్ సంబంధించిన విషయాలు కావచ్చు, మెటీరియలిస్టిక్ కంఫర్ట్స్ కావచ్చు, లేకపోతే పర్సనల్ లైఫ్లో ఈ ఇలాగ జరిగితేనే, నేను అవి మీకు చెప్పకూడదు, ఇలా అయితే నా లైఫ్ బాగుంటుంది, ఇది ఇలా జరిగితే బాగుంటుంది, ఈ వ్యక్తితో ఉంటే బాగుంటుంది, ఈ వ్యక్తితో మ్యారేజ్ అయితే బాగుంటుంది, ఇలా కొన్ని ఉంటాయి కదా, ఇప్పుడు మ్యారేజ్ చేసుకుంటే బాగుంటుంది, ఇలా ఏదైనా సరే మీ డిజైర్ కావచ్చు, విష్ కావచ్చు, ఏదైనా తీరాలని కోరు అనుకుంటే వాటి కోసం గట్టిగా ఫైట్ చేయడానికి రైట్ టైం వచ్చింది. ఇంతవరకు చేశాను, ఇంతవరకు చాలా కష్టపడ్డాను, దీనికోసమే లైఫ్ని చాలా వేస్ట్ చేసేసుకున్నాను. ఆ టైంలో మీరు పర్ఫెక్ట్గా ట్రై చేయలేదు, జస్ట్ లాటరీ లాగా ట్రై చేశారు. ఎందుకంటే కుజుడు బాగున్నప్పుడు, కుజుడు కరెక్ట్గా ఉన్నప్పుడు అవి ఒక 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 ప్లేస్కి వచ్చినప్పుడు, అంటే మూడు నెలలు ట్రై చేశారు అనుకోండి, రెండో నెలల తర్వాత పరిస్థితులు ఏమి అనుకూలంగా లేవనుకోండి, ఆహా ఎందుకులే మనం ఇప్పుడు ఇవి చేయలేమని వెనక్కి వచ్చేస్తారనమాట. చిన్న ఆటంకం ఎదురైనా, చిన్న నెగిటివ్ వచ్చినా సరే వెనక్కి వచ్చేస్తారనమాట, వద్దులే ఇంకా చేయలేమని. ఇలా వంద సార్లు ట్రై చేసినా వంద సార్లు మధ్యలో మీరు వెనక్కి వచ్చేసారనమాట. ఈసారి అలా కాదు, ఈ కుజుడు నీచిపట్టాడు కాబట్టి ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఆ గోల్కి ఎలా అయినా రీచ్ అవ్వాల్సిందే, ఆ గోలు జరగాల్సిందే అనుకున్నప్పుడు గట్టిగా ఫిక్స్ అవ్వండి, దానికోసం గట్టిగా హార్డ్ వర్క్ చేయండి, గట్టిగా ట్రై చేయండి. అప్పుడప్పుడు కొన్ని కొన్నిసార్లు వెనక్కి వచ్చేసి వస్తుంది, ఇక జరగదు, ఇక నెగిటివ్ ఏదో అయిపోవడం, ఇంట్లో ఏదో సంఘటనలు సరిగ్గా లేకపోవడం, ప్రొఫెషనల్ లైఫ్లో ఏదో సంఘటనలు సరిగ్గా రాకపోవడం, అసలు ఇది ట్రై చేయడానికి అవ్వదు అని తలుపులు మూసుకుపోవడం, ఇలా జరగవచ్చు. మీరు వదిలేసే టైంలో అది చాలా దగ్గరికి వచ్చి ఉంటుంది అనమాట. కాబట్టి అస్సలు వదలొద్దు. మీరు ఈ ఏడు నెలలు అంటే మే పదకొండు వరకు కూడా ఏం జరిగినా సరే దానికోసం హండ్రెడ్ పర్సెంట్ నేను హార్డ్ వర్క్ చేస్తానని ఫిక్స్ అయ్యి ముందుకు వెళ్ళండి. తప్పకుండా మీరు అనుకున్న గోల్ రీచ్ అవుతారు. మీకు ఏదైతే గత ఎన్నో ఏళ్ళగా ఎన్నో నెలలుగా ఎప్పటి నుంచో ఉన్న బాధ తీర్చుకోవడానికి రైట్ టైం వచ్చింది, కష్టపడండి. మీరు హార్డ్ వర్క్ చేయండి, దానికి కావాల్సిన దారులన్నీ కూడా వెతకండి, అందులో పరిగెత్తండి. అయితే దైవపరంగా ఏం చేయాలి అన్న విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరు మీరు ఒక గోల్ పెట్టుకుని ముందుకెళ్ళాలంటే లగ్నాధిపతి బలంగా ఉండాలి. ఆ లగ్నాధిపతి బలంగా ఉంటే ఏమవుతుందంటే మన ఇంట్లో వాళ్ళకి కానీ, మనం మనకు ఎవరైతే ఇబ్బంది పడితే మనకు బాధ కలుగుతుందో ఇలాంటి సంఘటనలు ఏమి మనల్ని ఇబ్బంది పెట్టవన్నమాట. కాబట్టి లగ్నాధిపతికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని చదువుకోవాలి రోజు కూడా, పొద్దున్న టైంలో పెట్టుకుని ఒక నూట ఎనిమిది సార్లు కానీ మూడు వందల సార్లు కానీ. ఇక తర్వాత దశ లాట్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. మనకి ఏది జరగాలన్నా ఇప్పుడు మనం పొద్దున్నే లేచి బ్రష్ చేసి స్నానం చేసి మనం వర్క్ వెళ్ళాలా, లేదంటే మనకి health బాగోక మనం పడిపోవాలా, ఇంట్లో ఆగిపోవాలా, ఏదైనా ఇబ్బందులు రావాలి, ఇదంతా కూడా లగ్నాధిపతి చేతిలో, క్షమించాలి, దశానాథుడి చేతిలోనే ఉంటుందన్నమాట. ప్రజెంట్ జరిగే అన్ని సంఘటనలు కూడా మనం ప్రజె ప్రజెంట్ లైఫ్లో ఏదైనా కొనుక్కోవడం, లేకపోతే ఏదైనా అమ్మడం, ఇలా ప్రతి విషయాన్ని కూడా మనకి దశానాథుడే మానిటర్ చేస్తాడనమాట. కాబట్టి దశానాథుడికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని ఒక నూట ఎనిమిది సార్లు సాయంత్రం పూట్ల లేదా మూడు వందల సార్లు, మీకు ఎంత ఫైర్ ఉంటే అన్ని సార్లు, ఒక నూట ఎనిమిది నుంచి మూడు వందల సార్లు ఖచ్చితంగా చదవడం, కుదరదు అనుకున్న వాళ్ళు నూట ఎనిమిది సార్లు. మీరు గట్టిగా పట్టుపట్టేయాలన్నమాట, ఉడుము పట్టారంటారు కదా, అలా పట్టుపట్టేసి ఈ లగ్నాధిపతిది అలాగే దశానాథుడి ధ్యాన శ్లోకాలను పొద్దున సాయంత్రం చేస్తూ, మీ గోల్ చాలా పెద్దది, కొంచెం కష్టమైంది అనుకోండి, వీళ్ళిద్దరికీ జపాలు చేయించుకోండి, వీళ్ళిద్దరికి సంబంధించిన దానాలు ఇవ్వండి, ఇంకా ఏమన్నా ఇంక ఏ రెమెడీలు ఉంటే వీళ్ళిద్దరికి సంబంధించినవి బాగా చేయండి. ఒకవేళ నాకు జాతక చక్రం లేదండి, డేట్ ఆఫ్ బర్త్ లేవండి, నా dhanussu raasi అనుకున్న వాళ్ళు మీ రాశ్యాధిపతి అయిన గురువుకు సంబంధించింది, అలాగే తొమ్మిదో స్థానాధిపతి అయిన రవికి సంబంధించిన ఈ రెండు ధ్యాన శ్లోకాలను చదవండి. తప్పకుండా ఈ ఇలా చేసుకుంటూ వెళ్తే ఒక మూడు నెలల వరకు మీకు ఏమీ రాకపోవచ్చు, ఏమీ జరగకపోవచ్చు, అయినా వదలకండి. చెప్తున్నాను కదా, అసలు ఏడు నెలలు ఏం జరిగినా మీరు వదలొద్దు. మూడు నెలల నుంచి కొంచెం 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 కొంచెంగా అన్నీ చక్కగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. తప్ప వీళ్ళిద్దరికి సంబంధించిన ఇంకా దానాలు ఇంక ఏవైనా చేయండి, తప్పకుండా మీ లైఫ్ అనేది కొత్త కొత్త మలుపులు తిరిగే అవకాశం ఉంటుంది.